నమస్కారం. భారతదేశం అంటేనే ఎన్నో వింతలు, విశేషాలు, ఆచార సాంప్రదాయాలకు నిలవు. ఈ దేశంలోని ఆలయాల్లో ఈ సైన్స్కి అందని నిగూఢంగా ఉన్న రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇక శక్తిపీఠాల్లో ఉన్న రహస్యాల్ని అందుకోవడానికి సైన్సే కాదు, ఏ శాస్త్ర విజ్ఞానం కూడా సరిపోదు. అలాంటి శక్తిపీఠాల్లో ఒక పీఠమే కామాఖ్యాదేవి ఆలయం. ఇది అస్సాంలోని గౌహతిలో బ్రహ్మపుత్ర నదికి దగ్గరలో ఉంది. ఇక ఈ ఆలయం స్థల పురాణానికి వస్తే, పూర్వం దక్ష ప్రజాపతికి సతీదేవి అనే ఒక కుమార్తె ఉంది. ఆమె శివుడి కోసం నిత్యం తపస్సు చేస్తూ ఉండేది. అయితే ఈ విషయాన్ని దక్ష ప్రజాపతి వ్యతిరేకించాడు. శివుడిని కొలవద్దు అని చెప్పాడు. అయినా ఆమె వినకుండా శివుడి కోసం తపస్సు చేసి శివుణ్ణి కొలిచి చివరికి శివ సాక్షాత్కారం పొంది ఆ శివుణ్ణే తన భర్తగా తెచ్చుకుంది. ఇక కొన్నాళ్ల తర్వాత దక్ష ప్రజాపతి మిగిలిన తన కుమార్తెలకు కూడా వేరువేరు దేవుళ్ళనిచ్చి వివాహం చేశాడు. ఒకరోజు దక్ష ప్రజాపతి యజ్ఞం చేయదలిచాడు. ఆ యజ్ఞానికి అందరు దేవుళ్ళని, కుమార్తెల్ని ఆహ్వానించాడు. కానీ సతీదేవిని మాత్రం ఆహ్వానించలేదు. ఎందుకంటే ఆమె తాను చెప్పిన వివాహం చేసుకోకుండా శివుణ్ణి వివాహం చేసుకుందనే కోపంతో. ఇక సతీదేవి భర్త అయిన శివుణ్ణి కూడా ఆహ్వానించలేదు. కానీ సతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి ఆయన ఆజ్ఞ తీసుకొని పిలువని పేరంటానికి కూడా తన తండ్రి దగ్గరికి యజ్ఞం కోసం వెళ్ళింది. ఆ యజ్ఞంలో తన కూతురైన సతీదేవిని చూసిన దక్ష ప్రజాపతి ఘోరంగా అవమానిస్తాడు. మిగతా కూతుర్లందరినీ ప్రేమతో దగ్గరికి తీసుకుని సతీదేవికి కూర్చోడానికి కనీసం ఆసనం కూడా వెయ్యడు. ఇక తన భర్త అయిన శివుణ్ణి కూడా మిగతా దేవతల ముందు చాలా ఘోరంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేని సతీదేవి దక్ష ప్రజాపతి చేస్తున్న యజ్ఞంలోని యజ్ఞగుండంలోనే దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. సతీదేవి ఆత్మాహుతి చేసుకుందన్న వార్త విన్న శివుడు ప్రళయకాల రుద్రుడవుతాడు. తన జటాజూటంలోంచి వీరభద్రుణ్ణి పుట్టించి వెళ్ళి ఆ యజ్ఞాన్ని మొత్తం సర్వనాశనం చేయమని, దక్ష ప్రజాపతిని కూడా చంపమని పంపిస్తాడు. ఇక యజ్ఞగుండంలో ఉన్న సతీదేవిని తీసుకొని ప్రళయకాల రుద్రుడై రుద్రతాండవం చేస్తూ ముల్లోకాలన్నింటినీ వణికిస్తూ ఉంటాడు పరమశివుడు. ఆ సమయంలో దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శివుడి యొక్క రుద్రతాండవాన్ని ఎలాగైనా ఆపండి అని అడుగుతారు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి శరీరం తన చేతిలో ఉన్నంత వరకే శివుడు ఇలా ప్రవర్తిస్తాడని అర్థం చేసుకుని తన సుదర్శన చక్రంతో ఖండఖండాలుగా నరికివేస్తాడు. అలా సతీదేవి శరీర భాగం పడిన ప్రతి చోటు ఒక శక్తిపీఠం అవుతుంది.
పాకిస్తాన్, బంగ్లాదేశ్లో కూడా సతీదేవి శరీర భాగాలు పడతాయి. అందులో ఒక శరీరమైన సతీదేవి జననాంగం పడిన ప్రదేశమే అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయం. ఈ ఆలయంలో సంవత్సరానికి 3 సార్లు కామాఖ్య అమ్మవారికి ఋతుక్రమం జరుగుతుంది. ఏటా ఆషాఢంలో 3 రోజుల పాటు ఈ కామాఖ్యాదేవి ఆలయాన్ని పూజారులు మూసివేస్తారు. ఆలయం మూసివేసే కంటే ముందు భక్తుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున తెల్లటి వస్త్రాలను తీసుకొని ఆ కామాఖ్యాదేవి జననాంగం పైన కప్పుతారు. అదే సమయంలో పూజారులు కూడా వారికి సంబంధించిన ఒక పెద్ద తెల్లటి వస్త్రాన్ని తీసుకొని ఆ జననాంగం పైన కప్పుతారు. 3 రోజుల సమయంలో బ్రహ్మపుత్ర నదిలో కూడా నీరు ఎరుపు రంగులోకి మారిపోతుంది. 3 రోజుల తర్వాత బ్రాహ్మణులు ఆ కామాఖ్యాదేవి ఆలయాన్ని తెరిచిన సమయంలో అక్కడంతా ఎరుపు రంగులో ఉంటుంది. వెంటనే ఆలయాన్ని మొత్తాన్ని శుద్ధి చేసి ఆ కామాఖ్యాదేవి జననాంగం పైన కప్పిన వస్త్రాలను కూడా తీసుకొని వాటిని కూడా ఉతికి తర్వాత ఆ వస్త్రాలను వేలంపాటలో భక్తులందరికీ విక్రయిస్తారు. ఇక పూజారులు కప్పిన వస్త్రాన్ని మాత్రం మరుసటి రోజు పెద్ద ఉత్సవాన్ని జరిపి ఆ ఉత్సవానికి వచ్చిన భక్తులందరికీ చిన్న చిన్న ముక్కలుగా చేసి కానుకగా ఇస్తారు. ఇక ఈ కామాఖ్యాదేవి ఆలయంలో పక్కనే ఉన్న గుండంలోని నీరు తీర్థంగా ఇస్తారు. ఈ నీరు ఎరుపు రంగులో ఉంటుంది. ఇది అమ్మవారి ఋతుక్రమంలో స్రవించే ద్రవంగా భావిస్తారు. ఇక ఈ కామాఖ్యాదేవి ఆలయంలోనే దశమహావిద్యలకు సంబంధించిన దేవతలు కూడా వెలిసినట్లు చెబుతారు. ఇక ఈ అస్సాంలో తాంత్రిక మాంత్రిక విద్యలకు సంబంధించిన పూజలు కూడా నిగూఢంగా జరుగుతూ ఉంటాయి. ఆ జగన్మాత అయిన కామాఖ్యాదేవి ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ కురుస్తూ ఉండాలని, జగన్మాతకి ప్రతిరూపమైన స్త్రీ పట్ల ఎప్పటికీ మీలో గౌరవం, ప్రేమ, అభిమానం నిలవాలని కోరుకుంటూ మీ స్రవంతి.